మరో 2 రోజుల్లో ipl 2024 సీజన్కు సంబంధించిన వేలం జరగబోతుంటే అన్ని టీమ్స్ కూడా ఆటగాళ్ల కొనుగోలు పైన కసరత్తుని పూర్తి చేశాయి. దేశవాళీ క్రికెట్లో సంచలనాలు నమోదు చేస్తున్న ఒక 5గురు ఇండియన్ అన్క్యాప్డ్ ప్లేయర్స్ పైన చాలా టీమ్స్ అయితే కన్నేశాయి. ఆ 5గురు ప్లేయర్స్ చూసుకున్నట్టయితే ముందుగా ఫస్ట్ ప్లేయర్ అర్షిన్ కులకర్ణి. సో దేశవాళీలో తనదైన హిట్టింగ్తో పాటు బౌలింగ్లో ఆకట్టుకుంటున్న ఈ ప్లేయర్ అండర్-19లో భారత జట్టుకైతే కెప్టెన్సీ వహిస్తున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా ఇటీవలే మహారాష్ట్ర తరపున డెబ్యూ చేయగా మహారాష్ట్ర ప్రీమియర్ లీగ్లో తన T20 పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకర్షించాడు. సో ఇతని కోసం పంజాబ్ కింగ్స్ బాగానే ట్రై చేసే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. సెకండ్ ప్లేయర్ చూసుకున్నట్టయితే శుభం దుబే. దేశవాళీ క్రికెట్లో తనదైన ఫినిషింగ్తో తనకంటూ క్రేజ్ తెచ్చుకున్న ఈ ఆటగాడు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సూపర్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. మొత్తంగా 7 ఇన్నింగ్స్లోనే 187 స్ట్రైక్ రేట్తో 221 పరుగులు చేయగా బెంగాల్ పైన చేజింగ్లో అతను ఆడిన ఇన్నింగ్స్ ఆ టోర్నీకి హైలైట్గా నిలిచింది. అక్కడ ఆ మ్యాచ్లో 20 బంతుల్లోనే 3 ఫోర్లు 1 సిక్సర్ సాయంతో 58 పరుగులు చేసిన అతను అందరి దృష్టిని అయితే ఆకర్షించాడు. దీంతో ఇతను కూడా భారీ ధరను దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. థర్డ్ ప్లేయర్ చూసుకున్నట్టయితే ముషీర్ ఖాన్. సో ఇతను చూసుకున్నట్టయితే మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడమే కాకుండా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్తో తనదైన వికెట్లు తీస్తూ దేశవాళీ క్రికెట్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు. అదేవిధంగా త్వరలో జరగబోయే అండర్-19 ప్రపంచ కప్లో సీనియర్ ఆటగాళ్లలో ఇతను కూడా ఒకటిగా ఉన్నాడు. సో ఇతని కోసం కూడా మనకు టీమ్స్ బాగానే ట్రై చేయవచ్చు. మనకు కుచ్ బిహార్ ట్రోఫీ ఏదైతుందో ఈ కుచ్ బిహార్ ట్రోఫీలో ముంబై జట్టును ఫైనల్ వరకు తీసుకెళ్లాడు తనదైన బ్యాటింగ్తో. బ్యాటింగ్లో 632 పరుగులు చేయడమే కాకుండా 32 వికెట్లతో ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును కూడా ఇతను గెలుచుకోవడంతో ఇతని కోసం ఫ్రాంచైజీలు గట్టిగా ట్రై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఫోర్త్ ప్లేయర్ చూసుకున్నట్టయితే Sameer Rizvi. So UP T20 లీగ్లో ఇతనైతే తనదైన మార్కును వేసుకున్నాడు. సో అక్కడ చూసుకున్నట్టయితే 2 మెరుపు సెంచరీలతో పాటు 455 రన్స్ చేసి మనకు హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్గా అయితే నిలవడం జరిగింది. ఇతని కోసం కూడా జట్లు ప్రయత్నించవచ్చు. ఫిఫ్త్ ప్లేయర్ చూసుకున్నట్టయితే కుమార్ కుషాగ్రా. దేశవాళీ క్రికెట్లో జార్ఖండ్ తరపున సంచలనం సృష్టిస్తున్న ఈ ఆటగాడి కోసం కూడా ఫ్రాంచైజీలు గట్టిగానే ట్రై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇటీవల విజయ్ హజారే ట్రోఫీలో మహారాష్ట్ర పైన అతను చేసిన ఇన్నింగ్స్ అందరికీ గుర్తుంటుంది. సో 37 బంతుల్లోనే 4 ఫోర్లు 5 సిక్సర్ల సాయంతో 67 పరుగులు చేసి జట్టుకైతే విజయాన్ని అయితే అందించాడు. ఈ క్రమంలో మనకు కుమార్ కుషాగ్రా వికెట్ కీపర్ స్థానం కోసం చాలా టీమ్స్ అయితే చూస్తున్నాయి. అందులో చూసుకున్నట్టయితే మనకు ఢిల్లీ క్యాపిటల్స్, కేకేఆర్తో పాటు ఆర్సీబీ వంటి జట్లు బ్యాకప్ వికెట్ కీపర్ ఆప్షన్ కోరుకున్నట్లయితే కుమార్ కుషాగ్రా వైపు వెళ్ళవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.